హాయ్ ఫ్రెండ్స్, ఏంటా ఇవి అని చూస్తున్నారా? ఇవి కోవా బన్స్ అండి. ఇవి ఎక్కడంటే విజయవాడలోని ఎన్టీఆర్ సర్కిల్ డీమార్ట్ మధ్యలో ఒక అంకులు ఓన్లీ కోవా బన్స్ పెట్టుకొని తయారు చేసి అమ్ముతున్నాడు. ఈ కోవా బన్స్ అసలు చూడండి, చూడడానికి ఎలా ఉన్నాయో, ఇంకా తింటే అదిరిపోయిందండి. అసలు మాటల్లో చెప్పలేము, చాలా బాగున్నాయి. చాలా నీట్గా చేస్తున్నాడు. అవి క్వాంటిటీ కూడా చాలా ఉన్నాయండి. చాలామంది కొనుక్కుంటున్నారు, చాలా ఇష్టంగా తింటున్నారు పిల్లలు కూడా. చూడండి కోవా బన్స్ ఎలా ఉన్నాయో, చాలా నీట్గా తయారు చేస్తున్నాడండి. మీరు కనుక వెళ్ళినట్టయితే ఒకసారి మీరు కూడా టేస్ట్ చూసిరండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, చాలా క్వాలిటీగా ఉన్నాయి, నీట్గా తయారు చేస్తున్నాడండి. చాలా thank you friends.